దృష్టాంతమెరుకకేదని యోష్టముగదిలించగానే యొరులు కలనుచున్ ద్రాష్టాంతమడుగ బోధకు స్పష్టముగా కర్పూరము దీపము జూపవోయి ఈ యుక్తిలో లోపము జేయకోయి తుష్టి నొందెదారిట్లు తోసి చెప్పితివేని శ్రేష్టమౌ ఈ బోధ చేకొన్నవారు కర్పూర దీపము చూపబోయి ఈ యుక్తిలో పము చేయకోయి.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో గురుని లక్షణమందు ఈరోజు 9వ కందార్థాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో పరిపూర్ణ బోధ తెలియనటువంటి గురుదరి చేరినటువంటి శిష్యుడు, అదేవిధంగా గురువు అనేటువంటి దానిని తగిలించుకొని తనకు పరిపూర్ణ స్థితి లేదు, పరిపూర్ణ స్థితి ఉన్నవారు గురువులు దీక్షిత సాంప్రదాయంలో. అలా తను గురువుగారి వద్ద ఉన్నది ఉన్నట్లుగా తెలియక కేవలం గురువులము అనిపించుకునేందుకు మాత్రమే శిష్యులని కావించుకున్నట్లయితే ఆ గురువు కానీ ఆ శిష్యుడు కానీ మరలా వేరొక గురుదరి చేరి వారికి ఇది తెలియదు అని దృఢమైనప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. లేకపోతే వారి జీవితం అలానే సాగిపోతుంది, ఆ అహంకే బద్దులైపోతారు. నిజమైనటువంటి వారు ఇది నాకు తెలియదన్నప్పుడు వేరే సిద్ధాంతపరులైనటువంటి ఆ బోధ స్థితి పురుషుల వద్దకు చేరి బోధను గ్రహించాలి. ఈ పని ఉన్నది ఆ గురు శిష్యులకు. ఎలా అంటే దానికి చక్కనైనటువంటి పురాణాన్ని మనకు దర్శింపజేశారు. శిఖండి రూపం పురుషుడుగానే ఉంటుంది కానీ పురుషత్వం లేదు. అలాంటి శిఖండిని పరిణయమాడినటువంటి ఆ భార్యమణి తన తండ్రికి ఉత్తరాన్ని పంపినట్లుగా, ఇద్దరికి ఇద్దరి వరులను తెమ్మని పంపినట్లుగా ఆ గురువు శిష్యులకు కూడా వేరే గురువుని చేరాలి అని మనకు చక్కని విధానాన్ని బోధించారు. ఈ గురు శిష్యుల యొక్క విధానం ఎలా ఉంటుంది అనే దానికి గురుని లక్షణమునందు తదుపరి కందార్థంలో తెలియజేస్తూ ఉన్నారు. నాయనా శిష్య, దృష్టాంత మెరుకకేదని యోష్ణము గదిలించగానే యురులు కలనుచున్ ద్రాష్టాంతమడుగబోధకు స్పష్టముగా కర్పూరము దీపము జూపావోయి ఈ యుక్తి లోపము జేయకోయి. శిష్య, నేను తెలియజేసేటువంటి కర్పూర శిఖ న్యాయముగా శిష్యునకు అందచేయవలసినటువంటి యుక్తికి ఏనాడు లోపం చేయకు నాయన. అది మూలం లేని గుర్తెరిగే శరీరం ఎలా లేకుండా పోతుందో, అది కలలో తోచిన రూపము ఎలాంటిదో అలాంటిదే అని శిష్యుడు దృఢపడేటువంటి ద్రాష్టాంతం నాయన. అది ఎలా అంటే ఒక్క విషయం చెప్తాను నాయన. దృష్టాంతము ఎరుకకు ఏది అని యోష్ణము గదిలంతగానే ఎరులు. ఇక్కడ ఎరులు ఎవరు? పరిపూర్ణ బోధను ఆశాంతము గ్రహించక దీనిని తెలుసుకోవాలనే తలపుతో గురుదరి చేరినటువంటి వారు వరులు, అంటే పరిపూర్ణులు కానివారు అని. గురుదరి చేరిన వారు అప్పటికి వారికి కాలేదు. అందుకే అంటున్నారు ఎరుకకు దృష్టాంతమేదని ఎరులు యోష్ణము కదిలించగానే. అంటే ఆ పెదవులు ఏవైతే ఉన్నవో అధరాలను అడిగేందుకు ముందు ఏవి కదిలించాలి? అధరాలే కదిలించాలి. అలా ఎప్పుడైతే దీనికి దృష్టాంతం అడుగుతారో, అంటే దానిలాంటిది పోలిక ఉదాహరణ తెలియచేయమని, అదే దృష్టాంతం అంటే అది ఎలాంటిదో తెలియచేయమని శిష్యుడు కానీ, బోధను గ్రహించాలనేటువంటి బోధనాసక్తి కలిగినటువంటి మక్కువ కలిగినటువంటి వారు కానీ అడిగినప్పుడు ఏం చెప్పాలి? పరిపూర్ణ స్థితిని పొందినటువంటి గురువు ఏం చెప్తారు? కలనుచున్, ఇది స్వప్న విధానవత్ అని తెలియచేయాలి. వారు గురువు అలా బోధించాలి. సరే, ద్రాష్టాంతమడుగ బోధకు అక్కడైతే ఉదాహరణకు కళగా చెప్పారు, యుక్తిగా కళ అని చెప్పారు. అంటే షోడశికి దృష్టాంతం ఏదైనది? కళ.
ద్రాష్టాంతం అంటే ప్రత్యక్షంగా నిదర్శనం కావాలి ఇక్కడ. అలా శిష్యుడు దృఢపడాలి. అలా ద్రాష్టాంతం అడిగినప్పుడు ఎవరు ఎరులే లేక శిష్యుడు బోధనాశక్తి కలిగినటువంటి వారు అడిగినప్పుడు ఏం తెలియజేయాలి? స్పష్టముగా కర్పూరము దీపము చూపబోయి. ఈ విషయంలో ఎక్కడ కూడా శిష్య వెనుకడుగు వేయకు, దీనికి వేరేది చెల్లదు. ఎందుకని? ఈ అగ్ని అనబడేటువంటి గురువు, కర్పూరం అయినటువంటి శిష్యుడు, ఇరువురు కూడా ఈ బోధాగ్నిలో లేని వారవుతారు నాయన. అందుకే స్పష్టముగా కర్పూరము దీపము చూపబోయి ఈ యుక్తి లోపము చేయకోయి, ఈ యుక్తి చేతనే శిష్యుడు దృఢత్వాన్ని పొందగలగాలి, పొందుతాడు. అందుకే అంటున్నారు ఆయన, ఎరుకకు దృష్టాంతము ఏది అని ఇతరులు అడిగినప్పుడు శిష్యునికి ఏం తెలియచేయాలి? ఇది కళ. అడిగి అడుగంగానే తెలియచేయగలగాలి ఇది కళ అని. సరే, బోధకు ద్రాష్టాంతము అడిగినప్పుడు ఈ పరిపూర్ణ బోధకు ద్రాష్టాంతం ఏమిటి? మూలములేని గుర్తిరిగే శరీరము ఏమీ లేదు అనుటకు ద్రాష్టాంతమేది అని అడిగినప్పుడు కర్పూర దీపాన్ని చూపాలి. చివరికి ఏమవుతుంది? షోడశి లేనిదవుతుంది, ఉన్న ద్వాదశి ఎలాగూ ఉన్నది. ఈ యుక్తికి లోపం చేయొద్దంటున్నారు కృష్ణప్రభు దేశికేంద్రుల వారు. అయితే అలా తెలియజేసినప్పుడు తుష్టి నొందెదరిట్లు తోచి చెప్పితివేని శ్రేష్టమవు ఈ బోధ చేకొన్నవారు దీపము చూపబోయి. అలా తెలియజేసినప్పుడు తుష్టి నొందుతారు, సంతృప్తి చెందుతారు. వారు గురుపాదములో స్పృజించినందుకు, గురుసేవ చేసినందుకు, శుశ్రూషలు సక్రమముగా ఆచరించినందుకు, తనుమన ధనాల్ని అర్పించినందుకు జనన మరణ భ్రాంతి రహితమనే ఫలితం వారికి సిద్ధిస్తుంది. అలా పూర్ణ మనస్కులవుతారు వారు. అప్పుడు సంతుష్టి చెందుతారు వారు. అలా చెప్పాలి. దృష్టాంతముగా కళ, ద్రాష్టాంతముగా కర్పూర దీపం. ఇలా చెప్పినట్లయితే శ్రేష్టమవు ఈ బోధ చేకొన్నవారు. ఇది ఎలాంటిది? ఇది మిగిలినటువంటి బోధలులాగా నన్ను నిలిపే బోధ కాదు శిష్య, ఇది అహం రహితమైనటువంటిది నాయన. ఇది తర్వాత గురు శిష్యులు లేరు నాయన. ఇక బోధ అక్కడితో ఇక లేదు, లేదు అనేదానికి కూడా లేదు అన్నది లేదు శిష్య అక్కడ. చాలా జాగరూకతతో గ్రహించు నాయన దీనిని.
ఇది ఎంతటి వారినైనా తికమక పెట్టేటువంటి స్వభావం ఈ నేను అనబడేటువంటి లేని ఎరుకకున్నది. ఇక్కడ ఎవరైతే దృఢపడుతారో వారిది నాయన ఈ శివరామ దీక్షిత సంప్రదాయం. అందుకే శ్రేష్టమైనటువంటి ఈ బోధను చేకున్నవారు వారు ద్రాష్టాంతంగా కర్పూర దీపాన్ని దృష్టాంతంగా కళను తెలియజేస్తారు. ఈ యుక్తికి ఎవ్వరూ కూడా లోపం చేయరు. ఈ విధంగా చెప్పినట్లయితే శ్రేష్టమైనటువంటి ఈ బోధను చేకున్నటువంటి వారు సంతృప్తి పడుతారు, సంతుష్టి చెందుతారు అని మనకు చక్కగా 229వ గ్రంథార్థం ద్వారా కృష్ణప్రభు దేశికేంద్ర వారు తెలియజేశారు. జై గురుదేవా.